చేసినటువంటి ఏ ఒక్క పాచికి కూడా పారకపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట ఏమంటున్నారంటే, మేము ఈ ఎలక్షన్స్ ని బాయ్కాట్ చేసామంటున్నారు. మీరు కాదు, పులివెందుల ప్రజలు మిమ్మల్ని, మీ పార్టీని బాయ్కాట్ చేశారు ఈరోజు. అది గుర్తించాలి. అంతేగాని ఇవి ప్రజాస్వామ్యం జరిగిన ఎన్నికలు కాదు, మా టైంలో జరిగిన ప్రజాస్వామ్య ఎన్నికలు ఏంది? మీ టైంలో ఆడవారి జాకెట్లో పెట్టుకున్నటువంటి నామినేషన్ పేపర్ లాక్కెట్టడం ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికలా? 75 ఏళ్ల ముసలాయన్ని కత్తులు కటారాలు పెట్టి బెదిరిస్తే తొడగొట్టాడు అంజిరెడ్డి తాత. ఇవే ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికలు మీ హయాంలో? అరే ఎలక్షన్ తీరుని ఒకసారి పరిశీలిద్దామని చెప్పేసి పరిశీలకులుగా ఒక ఎమ్మెల్సీ, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక అడ్వకేట్ వెళ్తే చంపే ప్రయత్నం చేయటం మీరు ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికల? సిగ్గుండాలి ఆ మాటలు చెప్పడానికి. మీరు ప్రజాస్వామ్యం అనే హక్కు ఎక్కడ ఉంది మీకు అసలు? ఆ మాట మాట్లాడే హక్కు ఉందా? కేవలం మూడే చెప్పాను సార్, నేను కేవలం మూడే చెప్పా. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని చెప్పమంటారు? ఎన్ని ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి? ఎలక్షన్ నామినేషన్ వేయడానికి వెళ్తా ఉంటే కారం ప్యాకెట్లు తీసుకుని ఎమ్మడబడ్డారు కంట్లో కారం కొట్టడానికి. మీరు ఆ ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యంగా జరిగే ఎన్నికల గురించి మాట్లాడటానికి ఈరోజు మాకు అర్థం చేసుకుంటే ఇక్కడ 11 నామినేషన్ ఎలా పడాయి?
ఓకే
11 నామినేషన్లు పడినాయి పులివెందుల్లో. మాకు ఎన్నికలు సింగిల్ హ్యాండెడ్గా చేసుకోవాలంటే 11 నామినేషన్ నేను ఇచ్చేవాళ్ళమా? 11 మంది నామినేషన్లు వేశారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి. మీకున్నటువంటి కొన్ని అనకూడదు, వేరే ఛానల్లో కూర్చొని ఇంకో ఛానల్స్ అనకూడదు కాబట్టి వాళ్ళని ఉపయోగించుకుని రిగ్గింగ్ జరిగిపోతా ఉంది, అంత దారుణం జరుగుతా ఉంది, ఇంత దుర్మార్గాలు జరుగుతా ఉన్నాయని చెప్పిస్తారు.
ఓకే
అక్కడికి వెళ్తేనే ప్రశాంతంగా ఎన్నిక జరిగిద్ది, కౌంటింగ్ ప్రశాంతంగా జరిగిద్ది. మీ నాయకుడు వచ్చేసి మేము ఎన్నికలు బాయ్కాట్ చేస్తున్నాం అంటారు.
కాదు వంశీ వంశీ
మీరు కాదు బాయ్కాట్, మిమ్మల్ని చేశారు
వంశీ ఏంటి 11 కాన్సెప్ట్ ఏంటి?
వర్మ గారు.
నామినేషన్లు కూడా 11 పడినాయా?
అదే సార్ మరి మమ్మల్ని అంటారు, అదేమన్నా అంటే 11 నామినేషన్లే పడినాయి అక్కడ. ఇంకోటి సరే 11 వాళ్ళకి బాగోకపోతే ఇంకొకళ్ళన్నా ఇండిపెండెంట్ చేయించుకొని 12 చేసుకోవచ్చు కదా, అది చేయలా. మమ్మల్ని ఏం చేయమంటారు దానికి? 11 పడినాయి.
ఓకే అరుణ గారు ఏంటి అలా నవ్వుతున్నారు? ఈరోజు కూటమి గెలిచినందుకా లేకపోతే బీజిఎంల కోసమా?
సార్, ప్యానెల్లోని పెద్దలకి, మీకు వీక్షకులకి నమస్కారం సార్. ఫస్ట్ ఓటు హక్కు వచ్చినటువంటి, పుట్టి 18 ఏళ్ల వయసులో ఓటు హక్కు వచ్చినప్పటికీ కూడా, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు వచ్చినప్పటికీ కూడా 3 ఎలక్షన్స్ లో తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి యువతకి ఫస్ట్ టైం.